Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్త అనేది రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం మనకు ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట నిరుద్యోగ భృతి కోసం ఒక అఫీషియల్ వెబ్సైట్ని వీళ్ళైతే లాంచ్ చేశారు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింక్ అనేది ఇస్తాను, వెబ్సైట్ తాలూకు లింక్ అనేది. మీరు దాన్ని క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క స్క్రీన్కి అయితే వచ్చేస్తారనమాట. గూగుల్ ప్లే స్టోర్లోనూ అవైలబుల్గా ఉన్నట్టుగా వీళ్ళైతే ఆ యాప్ అనేది ఉన్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మీ యొక్క రైట్ వైపు ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, సో దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఇక మనకు కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు సెలెక్ట్ లాంగ్వేజ్ని క్లిక్ చేసినట్లయితే ఇంగ్లీష్ మరియు తెలుగులో కూడా డేటా అనేది మనకు మారుతుంది అనమాట. తెలుగులో ఉంటే మీకు అండర్స్టాండ్ అవుతుంది కాబట్టి ముందుగా ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి గల అర్హతలు ఏంటనేది ముందుగా చూద్దాం. సో తర్వాత మీకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలనేది మరొక వీడియో చేస్తాను. అర్హత ప్రమాణాలు అనేది మనకు మీరు చూస్తే షాక్ అవుతారు. సో అందుకనే ఈ యొక్క వీడియో మొత్తం అర్హత ప్రమాణాల గురించే చెప్తాను అనమాట. ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతల ఫస్ట్ పాయింట్, దరఖాస్తుదారులు నిరుద్యోగులై ఉండాలి మరియు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారై ఉండాలి. అతను లేదా ఆమె ఓటర్ ఐడి లేదంటే రేషన్ కార్డును అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా మీరు నిరుద్యోగులై ఉండి ఏపీకి చెందిన వారైతే ఉండాలి. మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఓటర్ ఐడి కానీ లేదంటే రేషన్ కార్డుని అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు ద్వారా మనకు ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. ఓటర్ ఐడి ద్వారా మనకు వీళ్ళకి అర్హత అనేది ఉందా లేదా అంటే ఏజ్ గురించి ఆ విషయం అనేది తెలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ పాయింట్, ఆన్లైన్ దరఖాస్తు సమీప ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి లింక్ అనేది చేయబడుతుంది. మీరు ఇప్పుడు అప్లై చేసేటప్పుడు ఈ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేస్తారు కదా, మీకు ఏదైతే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఉందో సో దానికి లింక్ అనేది చేయబడుతుందని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. కనీస విద్యార్హత గ్రాడ్యుయేషన్ అనేది అయి ఉండాలి. అంటే ఖచ్చితంగా మీరు డిగ్రీ అనేది పాస్ అనేది అయి ఉండాలి. కానీ ఇక్కడ గ్రాడ్యుయేషన్ అంటే మనకు నార్మల్ డిగ్రీ అంటే బీ బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీయా లేదంటే బీటెక్ చేసిన వారు అంటే వారికి కూడా గ్రాడ్యుయేషన్ కదా. సో ఇలా ఈ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో గ్రాడ్యుయేషన్ అని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. సో బీటెక్ వాళ్ళు కూడా ఒకసారి అప్లై చేసి చూడండి. సో తర్వాత చూద్దాం. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇరవై రెండు నుంచి ముప్పై ముప్పై సంవత్సరాల వయసు అనేది ఉండాలని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. కేవలం ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు వయసు ఉన్న వారికి, డిగ్రీ ఉన్న వారికి అర్హత అనేది ఉంది. తర్వాత సాధారణ నిబంధనల ప్రకారం కుల మరియు కమ్యూనిటీ ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది. సో ఇక్కడ కూడా మనకు కుల మరియు కమ్యూనిటీ ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబానికి చెంది ఉండాలి. ఒకే కుటుంబానికి చెందిన అన్ని అర్హతలు గల లబ్ధిదారులు పరిగణలోకి తీసుకోబడతారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఖచ్చితంగా దారిద్ర్య రేఖ దిగువన ఉన్న కుటుంబానికి చెంది ఉండాలంట. ఒకే కుటుంబంలో అర్హతలు ఉన్న ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అంటే నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి అర్హతలో ఒక ఇంట్లో ఒక ముగ్గురు ఉంటే ఖచ్చితంగా వారికి కూడా వస్తుందని ఇచ్చారు. తర్వాత పాయింట్ చూడండి, స్థిర లేదా చర ఆస్తులు, వాహనాలు కలిగిన వారు అనర్హులు అని చెప్పి ఇచ్చారు. రెండు పాయింట్ ఐదు ఎకరాల బంజరు భూములు, గరిష్టంగా ఐదు ఎకరాల బీడు భూములు కలిగిన వారు అర్హులు అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ మన పాయింట్ పరిశీలించినట్లయితే మీ దగ్గర బైక్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు అర్హత అనేది లేదని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేశారు. సో ఖచ్చితంగా ఇప్పుడున్న నిరుద్యోగులకు ఖచ్చితంగా బైక్ అనేది ఉంటుంది. అయితే వీళ్ళు ఏంటంటే వాహనాలు కలిగిన వారు అనర్హులు అని చెప్పి ఈ పాయింట్ అనేది మెన్షన్ అనేది చేశారు. ఓకేనా. సో అది కొంచెం మనకు ఇబ్బంది కలిగించింది. సో తర్వాత చూసినట్లయితే రెండు పాయింట్ ఐదు ఎకరాల బంజరు భూములు, గరిష్టంగా ఐదు ఐదు ఎకరాల బీడు భూములు కలిగిన వారు అర్హులు అని చెప్పి ఇచ్చారు. తర్వాత ఆర్థిక సహాయం అందించిన వారు లేదంటే ఏ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం కింద స్వయం ఉపాధి పథకం ప్రాయోజిత పథకం కింద ఆ రుణం అని చెప్పి వీళ్ళైతే ఇచ్చారు. సో ఆర్థిక సహాయం అందించిన వారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా మనకు స్వయం ఉపాధి పథకం కింద ప్రాయోజిత పథకం కింద రుణం పొందిన వారు కూడా అర్హులు అని చెప్పి ఇచ్చారు. కనీస విద్యార్హత లేని వారు దీన్ని పొందలేరు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు డిగ్రీ అనేది ఉండాలి, అది లేకపోయినట్లయితే మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది రాదు అని చెప్పి చెప్పడం జరిగింది. పాయింట్, పబ్లిక్ లేదంటే ప్రైవేట్ సెక్టార్లో కానీ ప్రభుత్వ అనుబంధ లేదా స్వయం ఉపాధి కలిగిన వారికి అర్హత అనేది లేదు అని చెప్పారు. ఒకవేళ మీరు పబ్లిక్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ మనకు ప్రభుత్వ అనుబంధ సంస్థల్లో కానీ పనిచేసిన వారు ఉండి స్వయం ఉపాధి కలిగిన వారు ఉంటే మీకు అనేది అర్హత అనేది లేదంట. దరఖాస్తుదారు ఏదైనా ప్రభుత్వ సేవ నుండి తొలగించబడిన ఉద్యోగి అయి ఉండకూడదు. మీరు అప్లై చేసేవారు గతంలో గవర్నమెంట్ జాబ్ సంపాదించి మీరు ఏదైనా తప్పు చేసి మీకు గవర్నమెంట్ జాబ్ అని తొలగించారు అనుకోండి, మీరు నిరుద్యోగి అయి ఉండొచ్చు, కాకపోతే అలా చేసినట్లయితే మీకు అర్హత అనేది లేదని చెప్పారు. మీకు ఎటువంటి క్రిమినల్ కేసులు కూడా ఉండి ఉండకూడదు అని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేశారు. క్రిమినల్ కేసు ఉన్నా సరే మీకు నిరుద్యోగ భృతి అనేది రాదు అని చెప్పి వీళ్ళైతే మెన్షన్ అనేది చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు పరిశీలించవచ్చు. తర్వాత మనకు హోమ్లోకి వెళ్ళినట్లయితే సో మనకు రిజిస్టర్ అని చెప్పి ఇక్కడ మనకు ఒక బాక్స్, చిన్న బాక్స్ కనిపిస్తుంది. సో దాన్ని టచ్ చేయండి. సో దాన్ని టచ్ చేసినట్లయితే మనకి ఇక్కడ రిజిస్టర్ అవ్వాల్సి అయితే ఉంది స్టార్టింగ్, తర్వాత మనకు లాగిన్ అనేది అవ్వాల్సి అయితే ఉంటుంది. రిజిస్టర్ అనేది అవ్వడానికి ఖచ్చితంగా మనకు ఆధార్ నెంబర్ అనేది important. Select any of the drop down option to register అని చెప్పి ఇచ్చారు కదా. సో దాన్ని ఒకసారి క్లిక్ చేసినట్లయితే మనకు టూ ఆప్షన్స్ అనేవి వస్తాయి. అక్కడ మనకు ఆధార్ కార్డ్తో మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసేయవచ్చు. లేదంటే మీరు బయోమెట్రిక్ ద్వారా చేయాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్లోకి వెళ్ళి మీరు అక్కడ అనేది రిజిస్టర్ అనేది చేసుకోవచ్చు. సో తర్వాత మనకి ఏంటంటే ఎంటర్ మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయమంటారు. ఆ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అనేది మేబీ మన మొబైల్ నెంబర్కి అనేది వస్తుంది అనుకుంటాను. సో తర్వాత మనకు I accept అని అక్కడ ఉంది కదా, చిన్న టిక్ మార్క్ అనేది చేసిన తర్వాత మనం ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తర్వాత మనకి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలి అనేది మీకు తర్వాత వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సమాచారం కాబట్టి మీకు తెలియాలి. సో ఈ యొక్క వెబ్సైట్ అనేది ఎక్కడ ఉందో కూడా మీకు తెలియదు కాబట్టి లింక్ అనేది ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క క్వాలిఫికేషన్స్ అనేవి ఉండడం జరిగింది. మీరు ఇన్ఫర్మేషన్గా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, టిక్ మార్క్ చేశాను. తర్వాత సెండ్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఓటీపీ అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా డేటా అనేది ఉంది. తర్వాత లాగిన్ ఎలా అవ్వాలనేది మీకు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you guys, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you. Competitive exams అన్నిటికీ కూడా ఉపయోగపడే విధంగా Educational guruji యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. యాప్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో తప్పకుండా ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.